Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 32వ భాగాన్ని వినేద్దాం. సన్నీని నిద్రపుచ్చి మధు తన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. బట్ నిద్ర పట్టలేదు. సూర్య అన్న మాటలు పదే పదే గుర్తుకొచ్చాయి. 3 నెలల నుండి నువ్వు ఎవరితోనూ ఉంటున్నావు అనే మాట జీర్ణించుకోలేకపోయింది. తనకి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం అట్టగట్టాడు సూర్య. సూర్య తనకి అక్కర్లేని మనిషే కావచ్చు, బట్ అతని సమాజానికి ఒక ప్రతీక. సూర్య తనకేసి వేలు చూపించాడంటే ఈ సమాజం తనకేసి వేలు చూపించి మాట్లాడినట్టే. అయినా విరాట్ తనని సన్నీ కోసం ఇక్కడ 3 నెలలు ఉండమని అడిగాడు. తను ఇక్కడికి వచ్చి 3 నెలలు పూర్తయిపోయింది. సో ఇక్కడ నుండి తను వెళ్ళిపోయే టైం వచ్చిందన్నమాట. ఈ ఆలోచనకే మధుకి తన గుండెని ఎవరో మెలిపెట్టేసినట్టు అనిపించింది. సన్నీ, విరాట్ ఈ ఇద్దరూ తన జీవితంలో అతి ముఖ్యమైన మనుషులైపోయారు. వీళ్ళని విడిచి ఉండడం అంటే నిజంగానే చాలా కష్టమైన పని. ఈ ఇంటికి వచ్చి తప్పు చేశానా అనే ఫీలింగ్ మొదటిసారి కలిగింది మధుకి. ఎందుకంటే ఆ రోజు తను ఇక్కడికి రాకపోయి ఉంటే ఈ రోజు వెళ్ళడానికి ఈ బాధ ఉండేదే కాదు తనకి. విరాట్తో సన్నీతో గడిపిన జ్ఞాపకాలు మధుని చుట్టుముట్టాయి. తను తన ఫ్లాట్కి వెళ్ళిపోతానని విరాట్కి ఎలా చెప్పాలి? సన్నీ ఎలా ఫీల్ అవుతాడు? అసలు తను చెప్పగలదా? చెబితే వాళ్ళు తనని వెళ్ళనిస్తారా? ఈ ఆలోచనలతో సరిగ్గా నిద్రపట్టలేదు మధుకి. వెంటనే లేచి కూర్చుంది. వెంటనే అవుట్ఫిట్ని మార్చింది. ఎవరూ చూడకుండా బయటికి వెళ్ళిపోయింది. కాలనీ దాటి బయటికెళ్ళిన వెంటనే ఎవరూ లేని కార్నర్లో బైక్ ఆపి హెయిర్ని మొత్తం పైకి బన్లాగా పెట్టేసి ఆపై అబ్బాయిల విగ్ని పెట్టుకుంది. అబ్బాయిల మాస్క్ ఒకటి ఫేస్కి పెట్టుకుంది. ఇప్పుడు తనని చూసిన ఏ ఒక్కరు తన అబ్బాయి అని అనుకోరు. చాలా స్పీడ్గా బైక్ నడుపుతూ రేసింగ్ ట్రాక్ దగ్గరికి వచ్చింది. అక్కడ కొంతమంది రేజర్లు ఉన్నారు. ఆ రోజు విరాట్తో కలిసి రేసింగ్కి మధు వచ్చినప్పుడు వీళ్ళంతా ఉన్నారు. బట్ తన అమ్మాయిలా ఉండడంతో ఎవరూ తనని గుర్తుపట్టలేదు. వాళ్ళలో ఒకడు, ఏరా మధు, ఈ మధ్య కనిపించట్లేదు, రావడం మానేశావు, కొత్తగా గర్ల్ ఫ్రెండ్ని పెట్టావా అని జోక్ చేశాడు. అదేం లేదు, ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళానులే అని అచ్చం మగ గొంతుతో సమాధానం ఇచ్చింది మధు. బైక్ రేసింగ్ స్టార్ట్ అయింది. అక్కడున్న ఎవరికీ మధు అబ్బాయి కాదు అమ్మాయి అని తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న మధు డ్రెస్సింగ్ స్టైల్, నడక, నడత, ఆహార్యం అన్నీ అచ్చుగుద్దినట్టు అబ్బాయిలాగే ఉన్నాయి. మిగతా వాళ్ళకంటే కొంచెం పొట్టిగా ఉంటే ఉండొచ్చు, కానీ తను అమ్మాయి అని డౌట్ వచ్చే కారణాలు ఏవీ లేవు. నిజానికి ఇదంతా చార్లెస్ పెట్టిన భిక్ష. మొదట్లో మధు చాలా పిరికిగా ఉంటే ఆమెలో ఆ పిరికితనాన్ని పోగొట్టడానికే తనతో పాటు ఫైటింగ్స్కి తీసుకుని వెళ్ళేవాడు చార్లెస్. అమ్మాయిలా ఉంటే తన వైపు అందరూ వికారంగా చూస్తారని అబ్బాయి వేషంలో తీసుకెళ్లేవాడు. అందుకోసం తనకి సూట్ అయ్యే మాస్క్, విగ్ ప్రత్యేకంగా తయారు చేయించాడు. బట్ మొదట్లో అవి పెట్టుకున్న నడకలో, మాట్లాడే తీరులో తను అమ్మాయిలా బిహేవ్ చేసేది. చూసేవాళ్ళు బాగా నవ్వేవాళ్ళు. తర్వాత తర్వాత మగవాడిలా నడవడం, మగవాళ్ళ బిహేవ్ చేయడం, మగవాళ్ళ మేనరిజమ్స్ బాగా ప్రాక్టీస్ చేయించాడు చార్లెస్. బట్ గొంతు మార్చడానికి మాత్రం చాలా చాలా కష్టపడవలసి వచ్చింది. బట్ ఒకసారి నేర్చుకున్నాక ఇంకా వెనక్కి తిరిగి చూసుకునేలేదు. ఎన్నోసార్లు పగలు అమ్మాయిలా వెళ్ళి రాత్రి సేఫ్టీ కోసం అబ్బాయిలా వేషం మార్చి ఇంటికొచ్చేది. రౌడీలా మారడానికి కావలసిన విద్యలన్నీ నేర్పించాడు.
పరుగు పెట్టడం, జంప్ చేయడం, ఫైట్స్ చేయడం, కత్తి వాడడం, తుపాకీలు వాడడం, చెట్లు, బిల్డింగ్స్ ఎక్కడం, ఒకటేమిటి అన్నీ నేర్పించాడు. మేబీ టెర్రరిస్టులకు కూడా అంత కఠినమైన శిక్ష ఇవ్వరేమో, అంతలా శిక్షణిచ్చాడు చార్లెస్ మధుకి. తర్వాత తర్వాత చార్లెస్ గ్రూప్తో ఫైటింగ్స్కి వెళ్ళడం కూడా మధుకి అలవాటైంది. కార్ రేసింగ్, బైక్ రేసింగ్ ఇలాంటివన్నీ అప్పుడే అలవాటయ్యాయి. ఏది ఏమైనా ఆడవాళ్ళని హింసించే మగవాళ్ళ భరతం పట్టడానికి ఈ గెటప్ బాగా పనికొచ్చింది మధుకి. అక్కడ ఎంతోమంది అక్కా చెల్లెలు ముద్దుగా మధుబాయ్ అని పిలుచుకునేవారు. వాళ్ళలో మధు చాలా పాపులర్. అస్తమానం బొంబాయిలో నైట్ బార్స్కి వెళ్ళడం, డాన్సర్స్ని ఏడిపించే వాళ్ళు కనిపిస్తే స్కెచ్ వేసి చితక్కొట్టడం, ఇది దాదాపుగా మధు దినచర్య అయిపోయింది బొంబాయిలో. బస్ స్టాప్స్లో, కాలేజీ దగ్గర ఇలా ఎక్కడైనా సరే అమ్మాయిల్ని టీచ్ చేసే ఆకతాయిలు కనిపిస్తే వాళ్ళని హాస్పిటల్ పాలు చేస్తే కానీ నిద్రపోయేది కాదు మధు. పైపెచ్చు చార్లెస్ చూసుకుంటాడనే ధైర్యంతో ఎక్కడ పడితే అక్కడ తన నెంబర్ని రాసి అమ్మాయిల్ని ఏడిపించే ఆకతాయిల వివరాలు చెప్తే వాళ్ళ బెడద లేకుండా చేస్తానని హామీ ఇచ్చింది. లెక్కలేనన్ని కాల్స్ వచ్చేవి మధుకి. ఏ ఒక్క కాల్ని మిస్ చేయకుండా అందరికీ సమన్యాయం చేసేది. ఒకానొక టైంలో అమ్మాయిల్ని చూస్తే చాలు ఆ మధుబాయి వచ్చి వాళ్ళ కాళ్ళు చేతులు ఎక్కడ తీసేస్తాడో అని హడలి చచ్చేవారు రౌడీ వాళ్ళు. చార్లెస్ కింద పనిచేసేవాళ్ళు మధు గురించి ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా చార్లెస్ పట్టించుకోలేదు. అతను ఫుల్గా మధుకే సపోర్ట్ చేసేవాడు. బట్ ఒకానొక టైంలో ఆ జీవితం విరక్తి పుట్టింది. సినిమాల్లో అవకాశాల కోసం ముంబైలో ఎంత ట్రై చేసినా అవకాశాలు దొరకలేదు. తాతగారితో గడపాలని అనిపించి చెప్పా పెట్టుకున్న హైదరాబాద్కు వచ్చేసింది. రేసింగ్ చేస్తున్నంతసేపు ముంబై ఆలోచనలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టాయి మధుని. ఈ రేస్లో విన్ అవ్వలేదు కానీ ఫుల్గా రిఫ్రెష్ మాత్రం అయింది మధు. చివరిగా బాగా అలసిపోయి విరాట్ మ్యాన్షన్కి వచ్చి నిద్రపోయింది. మార్నింగ్ ఇంకా నిద్ర లేవకుండానే నవీనా నుంచి కాల్ వచ్చింది మధుకి. ఇంత పొద్దున్నే నవీనా కాల్ చేయడం చూసి ఆశ్చర్యపోయింది మధు. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, అక్క అంతా ఓకే కదా, ఇంత పొద్దున్నే ఫోన్ చేశావేమిటి అని అడిగింది కంగారుగా. ఇక్కడంతా ఓకే మధు, తాతగారు నీతో మాట్లాడాలట, ఆయన బంగ్లాకి రమ్మని నీకు కాల్ చేసి చెప్పమన్నారు అని చెప్పింది నవీన. తాతగారు రమ్మని పిలిచారంటే ఏదో విషయం ఉండే ఉంటుంది అని మనసులో అనుకుని, సరే అక్క మార్నింగ్ 9 కల్లా అక్కడ ఉంటానని తాతగారికి చెప్పు అని చెప్పింది మధు. మధు, నేను తాతగారి బంగ్లాలోనే ఉన్నాను, నీ వర్క్ ఏమీ లేకపోతే ఎక్కువ టైం స్పెండ్ చేసేలా ప్లాన్ చేసుకొనిరా అని చెప్పింది నవీన. సరేనని కాల్ కట్ చేసింది మధు. ఈరోజు ఈ ఇంటి నుండి తను వెళ్ళిపోవడం గురించి విరాట్తో మాట్లాడాలి అనుకుంది మధు. మధు రెడీ అయి కిందికి వెళ్ళేసరికి విరాట్తో పాటుగా వినోద్ కూడా ఉన్నాడు. బట్ ఇద్దరు ముఖాలు చాలా డల్లుగా టెన్షన్గా ఉన్నాయి. మధు వినోద్ని అడిగింది, ఏమైంది వినోద్, ఏదన్నా ప్రాబ్లమా? ఇద్దరు టెన్షన్గా ఉన్నారు. మధు, మా డాడీ కాల్ చేశారు, సన్నీని కొన్ని రోజులు అక్కడికి పంపమని. బట్ అక్కడికి వెళ్ళడానికి సన్నీ ఒప్పుకోడు. డాడీ మాటకి ఎదురు చెప్పే ధైర్యం లేదు, ఆయన్ని బాధ పెట్టలేం, ఏం చేయాలో తెలియట్లేదు మధు అని చెప్పాడు వినోద్. Don't worry Vinod, సన్నీని నేను ఒప్పిస్తాను సరేనా అంది.
వినోద్ ముఖం వెలిగిపోయింది. ఎస్ వదిన, నువ్వు చెబితే సన్నీ ఒప్పేసుకుంటాడు, ఏమంటావన్నయ్యా అని అడిగాడు. వినోద్ ముఖంలో ఉన్నంత సంతోషం విరాట్ ముఖంలో కనపడలేదు. చాలా కామ్గా ఉన్నాడు. ఏం ఆలోచిస్తున్నాడో కూడా అర్థం కాలేదు. వినోద్ చెప్పిన దానికి జస్ట్ తలూపాడంతే. సన్నీని ఎప్పుడు తీసుకెళ్తారు అక్కడికి అని అడిగింది మధు. సాయంత్రం అని సమాధానం చెప్పాడు విరాట్. తాతగారు రమ్మని నాకు కాల్ చేశారు, నేను వెళ్ళి వస్తాను విరాట్ అని చెప్పింది మధు. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాడు విరాట్. సన్నీ వెళ్ళేలోపు వచ్చేస్తాను అని ఆన్సర్ చేసింది మధు. సన్నీని దింపడానికి వెళ్ళినప్పుడు నువ్వు కూడా నాతో పాటు రావాలి మధు, రిక్వెస్ట్ చేశాడో ఆర్డర్ చేశాడో అర్థం కాని శృతిలో చెప్పాడు. నేనా? మీ పేరెంట్స్ ఇంటికా? నేను రాను అని కంగారుగా చెప్పింది మధు. వినోద్ కూడా అన్నయ్య మధు వద్దులే, అక్కడ మమ్మీ డాడీ మధుని చూసి ఎలా రియాక్ట్ అవుతారో అన్నాడు. లోపలికి రావద్దులే, కారులోనే కూర్చో, నేను సన్నీని దింపేసి వెంటనే వచ్చేస్తాను అని చెప్పాడు విరాట్. ఇక తప్పక సరేనని తలూపింది మధు. మీ తాతగారింటికి కారులో వెళ్ళు మధు, నిన్న తీసుకెళ్లిన డ్రైవరే అన్నాడు విరాట్. మధు ఒక్క క్షణం ఆలోచించి వినోద్ నువ్వు తీసుకెళ్తావా అని అడిగింది. వినోద్ షాక్ అయ్యాడు. నేనా? మీ తాతగారింటికా అని అడిగాడు. అవును ప్లీజ్ అంది మధు. వినోద్ విరాట్ కేసి చూస్తాడు. మధు వినోద్ని ఎందుకు దింపమని అడిగిందో విరాట్కి కూడా అర్థం కాలేదు. వినోద్ని తీసుకెళ్ళమని సైగ చేశాడు విరాట్. వినోద్ ఇంకా నో చెప్పలేకపోయాడు. ఇద్దరూ కారులో బయలుదేరారు. Morning time, peak hours, traffic చాలా హెవీగా ఉంది. రెడ్ సిగ్నల్ పడితే కారు ఆపాడు వినోద్. మధు వైపుకి తిరిగి, ఇప్పుడు చెప్పండి మేడం, మీకు నాతో ఏం పను అన్నాడు నవ్వుతూ. నీ ఉద్దేశం ఏమిటి? నీకు నేను ఏదో పని చెబుతున్నానని నీ ఫీలింగా అని అడిగింది ఆశ్చర్యపోతూ మధు. ఫీలింగ్ కాదు, ఖచ్చితంగా తెలుసు, నీది మా అన్నయ్యది ఒకటే మెంటాలిటీ, అవతలి వాళ్ళ చేత పని ఎలా చేయించుకోవాలో బాగా తెలుసు అన్నాడు వినోద్. మధు షాక్ తిని రెండు చేతులతో నోరు మూసేసుకుని, నువ్వు మీ అన్నయ్య గురించి అన్న మాటని నేను మీ అన్నయ్యతో చెప్పేస్తే అంది ఆశ్చర్యం నటిస్తూ. ఒక్కసారి వినోద్ గుండె జారిపోయింది. దీనంగా మధు కేసు చూశాడు. పకపకా నవ్వింది మధు. ఇంతలో గ్రీన్ సిగ్నల్ పడడంతో కార్ స్టార్ట్ చేశాడు. మా అన్నయ్య పేరు చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేయడం నీకు చాలా అలవాటైపోయింది అన్నాడు సీరియస్గా. హాయిగా నవ్వుకుంది మధు. అంతలోనే ఆమె ముఖం సీరియస్గా మారింది. నిజంగానే నీ హెల్ప్ కావాలి వినోద్ అంది వినోద్ కేసు చూసి. చెప్పు మధు, ఏమిటో అన్నాడు వినోద్. యుద్ధం మూవీ లాస్ట్ షెడ్యూల్స్ మహారాష్ట్ర, గుజరాత్లో ప్లాన్ చేశారు కదా, అవి ప్రీపోన్ చేయించగలవా అని అడిగింది మధు. ఎందుకు అని ప్రశ్నించాడు వినోద్. మధు ఏం మాట్లాడలేదు. వినోద్ మళ్ళీ అడిగాడు. అయినా మధు నుంచి నో ఆన్సర్. నువ్వు రీజన్ చెబితే ఆలోచిస్తా అన్నాడు వినోద్. నేను సన్నీ కోసం విరాట్ మ్యాన్షన్కి వచ్చి 3 నెలలు దాటింది. ఒకేసారి ఫ్లాట్కి వెళ్ళి ఒంటరిగా ఉండలేను. సన్నీకి విరాట్కి కూడా నేను ఒక్కసారిగా వెళ్ళిపోతే కష్టమే. సో షూటింగ్ పేరు చెప్పి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను తలంచుకుని చెప్పింది మధు. ఒక్కసారిగా కీచ్మని బ్రేక్స్ వేశాడు వినోద్. మధు ఇచ్చిన షాక్ అలాంటిది మరి.
మధు, నీకేమైనా పిచ్చా? విరాట్ నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? నువ్వు విరాట్ లవ్ని ఎందుకు యాక్సెప్ట్ చెయ్యట్లేదో నాకు అర్థం కావట్లేదు. సన్నీ అడ్డమని నువ్వు ఫీల్ అయితే చెప్పు, సన్నీని నేను పెంచుకుంటాను సీరియస్గా చెప్పాడు వినోద్. షటప్ వినోద్ అని అరిచింది మధు. సన్నీ గురించి కాదు, నాకే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, విరాట్ని అని కాదు, ఎవరిని చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పింది మధు విండోల నుండి బయటకు చూస్తూ. వినోద్కి ఏం అర్థం కాలేదు. రీజన్ చెప్పు Madhu, I want to know the reason. నువ్వు వేరే ఎవరిని ప్రేమించట్లేదు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు అన్నయ్యని చాలా డీప్గా లవ్ చేస్తున్నావు. I can sense it. అన్నయ్య వైపు నువ్వు చూసే చూపులో నీ ప్రేమ తెలుస్తుంది. అన్నయ్య కోసం వండిన వంటలో అన్నయ్య మీద నీకున్న ప్రేమ తెలుస్తుంది. నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావని నాకు ఖచ్చితంగా తెలుసు. అందుకే శౌర్యగాడి మనసు గాయపడకుండా ఉండడానికి నేను నా సాయశక్తులా ప్రయత్నించాను. నువ్వు నాకు అబద్ధం చెబుతున్నావో లేక నీకు నువ్వే అబద్ధం చెప్పుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. మీ ఆడవాళ్ళంతా ఇంతేనా? ట్రూ లవ్ చేసే వాళ్ళని గుర్తించరా? లేక మీరు ప్రేమిస్తున్న విషయం మీకే అర్థం కాదా? ఆవేశంగా అడిగాడు వినోద్. మధుకి విసుగొచ్చేసింది. You are right, Virat అంటే నాకు చాలా ఇష్టం. Yes, I love him, but I don't want to be with him. అతన్ని నేను పెళ్లి చేసుకోలేను. నువ్వు ఎంత అడిగినా రీజన్ నేను చెప్పలేను అని ముఖం తిప్పేసుకుంది మధు. వినోద్ షాక్ తిన్నాడు. మధు ఏంటిది? ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? ఎగిరి గంతేస్తాడు. అన్నయ్యకి నువ్వంటే ఎంత ప్రేమో తెలుసా? నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటాడు. ప్లీజ్ మధు, నా మాట విను. I know, but I have many things to do. నా లైఫ్లో నేను చాలా గోల్స్ పెట్టుకున్నాను, అవన్నీ అచీవ్ చేయాలి. నాకు ఈ ప్రేమ పెళ్ళి అడ్డంకులు నా వల్ల కాదు. నువ్వు కూడా దయచేసి ఈ విషయాన్ని విరాట్కి చెప్పొద్దు. It's my request. ఈ విషయం తెలియడం వల్ల విరాట్కి ఇంకా బాధ ఎక్కువ అవుతుంది. నేను ఆయన్ని తిరిగి ప్రేమించలేదని భ్రమలో బ్రతకనివ్వు. I think you understand my point అంది మధు. వినోద్ కాసేపు ఆలోచించాడు. ఏం ఆలోచించాడో తెలియదు కానీ ఓకే అని మాత్రం సమాధానం చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. మధు కూడా కాసేపు మౌనంగా ఉండి, అవును వినోద్, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడిగింది. వినోద్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. మధు షాక్ తింది. సో ఎవరినో ప్రేమించావన్నమాట. ఎవరా అమ్మాయి? నాకు ఎప్పుడు పరిచయం చేస్తావు అని అడిగింది ఉత్సాహంగా. ప్లీజ్ మధు, నన్నేమీ అడగద్దు, ఈ టాపిక్ ఇంక వదిలేసేయ్ అన్నాడు సీరియస్గా వినోద్. నో వే, చెప్పాల్సింది. నువ్వు మీ అన్నయ్య లవ్ సక్సెస్ కావాలని ఇంత కష్టపడితే మీ అన్నయ్య నీ లవ్ గురించి అసలు పట్టించుకోరా? నేను చెబుతా నాకు విరాట్కి అంది మధు. వినోద్ గట్టిగా నవ్వాడు. ఆ అమ్మాయి ఆల్రెడీ వేరే వాడిని పెళ్లి చేసేసుకుంది, ఇంకా అమ్మాయి సంగతి వదిలేయ్ అన్నాడు వినోద్. మధు షాక్ తింది. వాట్, వేరే వాడిని పెళ్లి చేసుకుందా? అంటే నీది వన్ సైడ్ లవ్వా అని అడిగింది. లేదు Madhu, it's two side, but పేరెంట్స్ని ఎదిరించలేక వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంది. ఇంకా ఏం క్వశ్చన్స్ వేయొద్దు ప్లీజ్ అన్నాడు నిస్సహాయంగా వినోద్. మధుకి చాలా బాధ అనిపించింది. It's okay Vinod, తను ఆల్రెడీ లైఫ్లో మూవ్ అయిపోయినప్పుడు నువ్వు ఎందుకు మూవ్ అవ్వట్లేదు? మీ అన్నయ్య పెళ్ళైతే గానీ చేసుకోకూడదని డిసైడ్ అయ్యావా అని అడిగింది మధు. నేను కూడా నీలాగే మధు, ఈ లైఫ్లో పెళ్లి చేసుకోదలుచుకోలేదు అన్నాడు వినోద్.
మధు ఆశ్చర్యంగా చూసింది. హలో, నాకంటూ ఒక గోల్ ఉంది, నీకేం ప్రాబ్లం? సూపర్గా సెటిల్ అయ్యావు, హ్యాపీగా పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వచ్చు కదా అంది మధు. నీకు నా గురించి అసలు ఏం తెలుసు మధు? నేను ప్రేమించిన అమ్మాయి నన్ను మోసం చేసి వేరే అతన్ని పెళ్లి చేసుకుందని సూసైడ్ అటెంప్ట్ చేశాను. అన్నయ్య కాపాడాడు. ఆ తర్వాత పిచ్చెక్కి డ్రగ్స్ అలవాటు చేసుకున్నాను. ఆ అమ్మాయి మీద కోపం కొద్దీ అమ్మాయిల కోసం పిచ్చి కుక్కలా తిరిగేవాణ్ణి. అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండలా అయిపోయాను. ఆల్కహాల్, డ్రగ్స్, అమ్మాయిలు, ఇదే జీవితం. బట్ అన్నయ్య నా గురించి చాలా కేర్ తీసుకున్నాడు. నన్ను మామూలు మనిషిని చేశాడు. నా కోసం ఇంపీరియల్ స్టార్ కంపెనీ పెట్టాడు. నన్ను దానికి ప్రెసిడెంట్ని చేశాడు. ఈ రోజు నేను ఇలా నిలబడ్డానంటే కేవలం మా అన్నయ్య వల్లే. He is like my god, he is everything to me. వాడు లేకపోతే నేను లేను. వినోద్ గతం విని మధు షాక్ తింది. అప్రయత్నంగా కళ్ళు చెమర్చాయి. ఎప్పుడూ నవ్వుతూ ఏడిపిస్తూ అల్లరి చేసే వినోద్కి ఇలాంటి గతం ఉందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మధు. వినోద్, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇలాంటి టిపికల్ ఫేజ్ ఉంటుందేమో, మానసికంగా బలహీనపడే క్షణాలు ఉంటాయేమో. నువ్వు ఆ ఫేజ్ని దాటేశావు. You started a new life. ఎన్నాళ్ళు ఇలా ఒంటరి జీవితం గడుపుతావు? చక్కగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వచ్చు కదా అంది మధు. ఫక్కున నవ్వాడు వినోద్. ఏమిటి అన్నట్టు చూసింది మధు. నాకు ఈ సలహా ఎవరైనా ఇవ్వచ్చు, బట్ నువ్వు ఇవ్వకూడదు. ఎందుకంటే నువ్వు కూడా లైఫ్ లాంగ్ ఒంటరిగా బ్రతకాలని చెప్పావు కాబట్టి అన్నాడు వినోద్. కొంచెం సిగ్గుపడింది మధు. వినోద్ చెప్పింది నిజమేనని అనిపించింది. ఇలా సలహాలు ఇవ్వడం చాలా ఈజీ కదా. ఆ తర్వాత మౌనంగా ఉండిపోయింది మధు. మధు, నువ్వు షాక్ అయ్యే నిజం ఇంకోటి చెప్పనా అని అడిగాడు వినోద్. ఏమిటది చెప్పు అంది మధు. విరాట్ నేను అన్నదమ్ములం కాదు మధు అని చెప్పాడు వినోద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.